September పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆపరేషన్ పోలో ద్వారా భారత ప్రభుత్వం Telangana ప్రజలను Nizam నిరంకుశ పాలన నుండి విముక్తి కలిగించేందుకు చేపట్టిన సైనిక ఆపరేషన్ విజయవంతమైంది. హైదరాబాద్ సంస్థానాన్ని ప్రత్యేక ఇస్లామిక్ దేశంగా మార్చాలన్నది Nizam కుట్ర. అది భగ్నమైంది. Telangana ప్రజలందరూ స్వాతంత్ర్యాన్ని ఆస్వాదిస్తూ స్వేచ్ఛగా వీధుల్లోకి జాతీయ జెండాను ఎగురవేస్తున్న సమయం అది. ఆపరేషన్ పోలోని తీవ్రంగా వ్యతిరేకిస్తూ భారత సైన్యంపై దాడులకు తెగబడ్డ కమ్యూనిస్టులు అదే సమయంలో Telangana లో మరో భారీ కుట్రకు తెరలేపారు. ఆపరేషన్ పోలో జరిగిన రెండేళ్లకు హైదరాబాద్ సంస్థానాన్ని ప్రత్యేక కమ్యూనిస్టు దేశంగా మార్చేందుకు భారీ పన్నాగం పన్నారు. ఈ దురుద్దేశంతోనే హైదరాబాద్ విమోచనం పొందిన తర్వాత కూడా, అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి వరకు కూడా సాయుధ పోరాటం పేరుతో హైదరాబాద్ ప్రాంతంలో నరమేధం సృష్టించారు. కమ్యూనిస్టుల వ్యవహారం అంతటితో ఆగలేదు. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరం ఫిబ్రవరిలో Telangana నుండి సి రాజేశ్వరరావు, బసవ పున్నయ్య, అజయ్ ఘోష్, ఎస్ఏ దంగేలతో కూడిన ఒక కమ్యూనిస్టు బృందం మాస్కో వెళ్ళింది. అక్కడ Soviet Union నాయకుడు, Russia నియంత అయిన స్టాలిన్తో రహస్య సమావేశం నిర్వహించారు. నియంత స్టాలిన్ అపాయింట్మెంట్ సంపాదించడం కోసం ఈ కమ్యూనిస్టు బృందం ఖరీదైన మాస్కో నగరంలో విలాసవంతమైన హోటల్ రూములు బుక్ చేసుకుని కొన్ని వారాల పాటు వేచి చూస్తూ కాలం గడిపారు. చివరికి స్టాలిన్ అపాయింట్మెంట్ దొరకడంతో కమ్యూనిస్ట్ రిపబ్లిక్ ఆఫ్ హైదరాబాద్ ఏర్పాటుకు చేపట్టాల్సిన కార్యాచరణకు మార్గనిర్దేశం చేయవలసిందిగా ఆయనను అభ్యర్థించారు. అప్పటి పరిస్థితులు అందుకు అనుకూలంగా లేకపోవడంతో చేసేదేమీ లేదని స్టాలిన్ చేతులెత్తేయడంతో వీరంతా దీనంగా వెనక్కి వచ్చేశారు. దీంతో Razakaarలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నామంటూ ప్రచారం చేసుకున్న కమ్యూనిస్టుల అసలు ఎజెండా బయటపడింది. హైదరాబాద్ సంస్థానంలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పాటును జీర్ణించుకోలేని కమ్యూనిస్టులు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని సైతం తీవ్రంగా వ్యతిరేకించారు. ఆ తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో స్టాలిన్ సైతం చేతులెత్తేయడంతో విధిలేక రాజ్యాంగాన్ని ఒప్పుకుంటామని, హైదరాబాద్ విమోచనాన్ని అంగీకరిస్తామని CPI Party ప్రకటన చేసింది. ప్రజాస్వామ్యం అనేది ఊహకు కూడా అందని ఉత్తర కొరియాలో ప్రజల దీనస్థితి ఎలా ఉంటుందో మనకందరికీ తెలుసు. ఆనాడు కమ్యూనిస్టుల కుట్ర గనక సఫలమయ్యుంటే ఏమై ఉండేదో ఒక్కసారి ఊహించుకోండి.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.